ఈ ఏడాదిలో పాలన అనేది ఎలా అనిపిస్తుంది?
ఏడాది పాలన అంటే ఇంకా మాకేం తెలియదు, మేము రాజకీయం చేసిన వాళ్ళం కాదు.
ఉమ్.
నా చెయ్యి ఇరిగింది, ఇగో కుట్లు పడ్డాయి అంతా.
ఉమ్. ఆ.
వాళ్ళ పాలన నేనే పది పదిహేను లక్షలు పెట్టుకున్నా. ఇంకా వాళ్ళు చేసే దామోదర్ రాజనరసింహ నియోజకవర్గం ఏది, జోగిపేట.
ఉమ్.
ఇగో నేను మా బామ్మర్ది రావణాసురుడు గో బొమ్మ తయారు చేసిన యాభై ఫీట్లు.
ఉమ్. ఉమ్.
ఏది పోయిన సంవత్సరం నాలుగో నెలల నాలుగో నెల ఇరవై రెండు తారీఖు రోజే పడ్డా నేను పోయిన సంవత్సరంలో.
ఆ. ఉమ్.
ఆడ జోగిపేట హాస్పిటల్లో వేసిర్రు. ఆడ ఇరు సంగారెడ్డిలో ఇరవై నాలుగు గంటలు ట్రీట్మెంట్ లేదు, ఏం లేదు.
సంగారెడ్డి వేసి
మొత్తుకుంటుంటే మా బిడ్డ మా భార్య తోలుకొచ్చి ఇక్కడ దిల్సుఖ్నగర్లో వాసవి హాస్పిటల్లో పెట్టిర్రు.
ఉమ్.
తొమ్మిది లక్షలు అయినాయి. నాకు తోలుకపోయినోడేమో తోలుకపోయిన ఆయనేమో ఇవాళ పోదాం రేపు పోదాం అని ఇంతవరకు ఆయన పోతలేడు, వస్తలేడు. అప్పులో వచ్చి మెడన పడ్డారు. ఇంకా ఆయన తోలుకపోతలేడు. ఆయనకి ముంగల ఉన్నోనికి ఫోన్ చేస్తేనేమో మాట్లాడతలేడు, ఇవాళ రేపు అంటున్నాడు.
గవర్నమెంట్ ఏం చేయలేదా?
ఏం చేయలే
అంటే
గవర్నమెంట్ నుంచి
గవర్నమెంట్.
అడగలేదా ఇట్లా నాకు ఇట్లా అయింది అని చెప్పేసి?
లేదు, ఎక్కడి నుంచి లేదు.
అడిగినాం అడిగినా ముంగల అక్కడ ఉన్నాయనేమో ఫోన్ లేపట్లేదు. తోలుకపోయినాడేమో ఇవాళ రేపు ఇవాళ రేపు అని చెప్పి ఏడు నెలల దినమైంది. ఇంకా నేను ఆయనకి ఇప్పుడు అడిగితే ఇప్పుడే చెప్పిపోయిండు, ఓ రెండు రోజు ఫోన్ లేపుతలేడు, రెండు రోజులు చూసి డైరెక్ట్ పోదాం అంటున్నాడు.
అంటే ఏమడిగారు వాళ్ళని?
డబ్బులు అడిగిన కాకపోతే పో పది లక్షలు అయినాయి. పది లక్షలు కాకుండా ఒక ఐదో నాలుగో ఇచ్చినా కానీ నాకు కొంచెం సాయం అవుతుంది కదా, అట్లా గుడక చేస్తలేడు.
ఉమ్.
చేయనందుకు ఇంకో రెండు రోజులు చూస్తా, చూసి ఆ పేపర్లు ఉన్నాయి, ఆ రావణాసురుడు బొమ్మది ఎట్లా ఉన్నదో అది గుడక తీపిచ్చిన. తీసుకొని ఆ కేటీఆర్ దగ్గరనో హరీష్ రావు దగ్గరనో వాళ్ళ దగ్గర పోయి వాళ్ళన్నా నాకు ఎంతో అంతో ఇప్పిస్తారు కదా, వాళ్ళ దగ్గర పోతా.
ఉమ్. అంటే ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఏం చేయకపోతే
ఏ
ఏం లేదు.
ప్రతిపక్షం వాళ్ళకి వెళ్తారంట.
ఇంకేం చేస్తాం, ఇంకా చెప్పలేము కదా.
ఉమ్.
ఇంకా ఆయన మినిస్టర్ రాజనరసింహ దామోదర్ ఆరోగ్య శాఖ మంత్రి అంటుడు.
ఉమ్.
ఆయన కూడా నేను పడ్డ రోజు ఆయన అక్కడనే ఉన్నాడు, అతను అక్కడనే ఉన్నాడు.
ఉమ్.
ఆరు మంది పడ్డాం ఆ రోజు.
ఆరు మంది పడిపోయినాం. కొంత కొంతమందికి ఐదు మందికి ఏమో మామూలుగా తగిలినాయి.
మామూలుగా జరిగింది, ఆయనకు ఎక్కువ తగిలింది.
నాకే ఇగో ఇవి ఎంత తగిలినాయి, ఈ దవడలు రెండు ఇరిగినాయి.
మూడు తోలు ఇరిగింది అది.
ఉమ్.
ఇగో ఇట్లకెళ్ళి ఇగో ఇక్కడ చూడు
ఆ.
రాడ్లేసి. నాకు ఇంతవరకు ఏం పరిష్కారం చేస్తలేరు వాళ్ళు. కాబట్టి ఈ రెండు రోజులు చూసి వాళ్ళ దగ్గరికి వెళ్తా, వాళ్ళన్నా చేస్తారా చెయ్యరా. కేటీఆర్ దగ్గరికి వెళ్తా, వాళ్ళ ఆఫీస్ ఇక్కడే కదా, అక్కడికి వెళ్ళి వాళ్ళకన్నా ఈ మతం ఇస్తే కనీసం వాళ్ళన్నా ఏమన్నా న్యాయం చేస్తారా చెయ్యరా,
వీళ్ళు చేయకపోతే మన బాధ ఇంకోళ్ళు ఎంటర్ అని అంటారు.
వాళ్ళ దగ్గరికి వెళ్తా.
ఉమ్.
ఇది వీళ్ళ పరిపాలన మాత్రం ఇది ఉంది.
అంటే ప్రజలకు.
ఏదైనా అయినా కానీ పట్టించుకోని పరిస్థితి కనపడుతుంది.
పట్ ఏం పట్టించుకోని పరిస్థితి లేదు. ఈ కాంగ్రెస్ లీడర్లు కూడా ఇంతే. ఇవాళ నీకు ఆ లీడర్కి పోయి చెప్తే సరేలే అంటాడు, మళ్ళీ మన దగ్గర రాడు, మర్చిపోతాడు. వీళ్ళ లీడర్లు ఇంతే, వీళ్ళు ఇంతే, వీళ్ళ పరిపాలన ఇంతే. ఇప్పుడు ఏం సచ్చినా నేను నా బిడ్డ ఇద్దరు సావవలసింది. అప్పులో ఊరుకుంటారా? ఒకటి కాదు రెండు కాదు పది లక్షల రూపాయలు తెచ్చిన.
ఉమ్.
ఇప్పుడు మా బిడ్డ <clears throat> గొంతు మీద వచ్చింది. అలాంటి వాళ్ళు వీళ్ళ పరిపాలన ఉంటే ఏంది, పోతే ఏంది. కాబట్టి ఈ రెండు రోజులు ఆగమన్నాడు. ఏమంటాడో చూసి డైరెక్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్తాం. అవి మొత్తం తీసి సాయం మంచిగా ఉంది.
ఎవరో ఒకరు సాయం చేస్తే మీకు కూడా మంచిగా ఉంటుంది అన్న.
ఎంతో అంత సాయం చేసినా జర బాగుంటుంది. లేకపోతే ఆ పైసలకు మా పాప పెండ్లి అయిపో, అప్పులు తెచ్చి పెట్టినా కానీ.
ఉమ్.
భూమి కూడా ఎక్కువ లేదు, ఓ ఎకరన్నర ఉంది. అది అమ్ముదామంటే ఈ షేక్ పెట్టిన ఈ దవడలకు పెట్టిన పైసలకే సరిపోతుంది.